ఒక వైసీపీ కార్యకర్తలు మా మీద అటాక్ చేసి మా పంచాయతీలో టీడీపీ తీసుకుండకూడదని ఇంత పని చేసినారు.
లేదు లేదన్నా, నేను ఇప్పుడు ఎస్పీతో కూడా మాట్లాడతాను, ఎస్పీ గారితో మాట్లాడతాను. అసలు విషయం కనుక్కొని ఏంటి ఎలా తీసుకుందాం, యాక్షన్ తీసుకుందాం అని చెప్తాను. మీరేమి అధైర్యపడకండి. నేను ఒకసారి మాట్లాడతాను.
వాళ్ళు నిన్న షాజహాన్ బాషా దగ్గరికి కూడా వచ్చినారు వాళ్ళు.
ఉమ్,
ఆయన దగ్గరికి వచ్చి ఆయన అన్నీ మాట్లాడుకుని పోయినారు.
ఉమ్. లేదు లేదు, నేనే మాట్లాడతాను ఇప్పుడు. నేను మాట్లాడి సార్కి ఇప్పుడు సార్ దృష్టిలో కూడా పెడతాను. పెట్టి ఒకసారి క్లియర్ చేస్తాను అక్కడ. ఇప్పుడు మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాను, సరేనా? ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే కొట్టారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాను. నేను ఒకసారి మాట్లాడతాను.
మేడం, వాళ్ళ బాబు మాట్లాడుతున్నాను. బాబు
చెప్పు నాయన.
నాకు
మేడం నమస్తే మేడం.
నమస్తే బిడ్డ, చెప్పు.
మేడం, యాక్చువల్గా నిన్న ఈవినింగ్ ఎస్ఐ దగ్గర పంచాయతీ జరిగింది మేడం.
అదే అదే చెప్పాడు తమ్ముడు, చెప్పాడు.
అదే రాసి ఇచ్చిన తర్వాత వాళ్ళు మేము ఏమి చేయము, వాళ్ళకి పేరు ఎత్తము, వాళ్ళ తర్వాత వాళ్ళ వరకు పోమంటేనే మేము సైలెంట్గా ఊరికి వచ్చినాం. మేము ఊరికి వచ్చేటప్పుడే ప్రీ ప్లాన్ చేసి మధ్యలోనే దారిలోనే అడ్డగించి రెండు సార్లు మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కర్రలు అంతా రెడీ చేసుకున్నారు మేడం. రాడ్స్ ఈ కొడవెంటతో ఏకదాడిగా ఒకేసారి దాడి చేసినారు మేడం. ఒకేసారి దాడి చేసి చిక్కిన వాళ్ళకంతా ఒకటే ఒక గేట్ పడంగానే అందరు తలకాయలు పగలడం, రక్తాలు రావడం, మేము మనుషులతో హాస్పిటల్ చేరినాం.
ఎస్ఐ సార్
ఎస్ఐ సారు మళ్ళీ అంత గొడవ జరిగిన తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర రిపోర్ట్ రాసుకొని వాళ్ళ కొడుకుని జీపులో ఎక్కించుకొని అంబులెన్స్ ముందర వాళ్ళ అంబులెన్స్ ముందర ఊరికి పెట్టుకొని మా ఊరికి పిలిపించి ఆ పిల్లోని, ఎందుకు సార్ వాడిని పిలిపించినారు ఇక్కడికి, మళ్ళీ గొడవలు అవుతాయి కదా అంటే, వాడు వస్తాడురా, వాడు ఇక్కడే ఉంటాడురా, మీరు ఏం చేస్తారురా వాడిని అంటాడు ఎస్ఐ సార్. వద్దు సార్ గొడవలు అవుతాయి పంపించేయండి అంటే, ఉంటాడు వాడు, వాడిని ఏం చేస్తారు మీరు, ఎందుకు గొడవ చేస్తారు, వీళ్ళు రిపోర్ట్ వీడియో తీసుకోండి, వీడియో తీసుకొని మళ్ళీ మాట్లాడదాం మీరు ఎంత మొత్తం ఎస్ఐ ప్రమోదంలోనే జరిగింది.
అదే అదే నాకు తెలిసిందమ్మా, నేను ఇప్పుడే మాట్లాడతాను. ఇప్పుడు మాట్లాడి నేను యాక్షన్ తీసుకుంటాను.
సరే సరే.
రెడీగా ఉండండి.
ఓకే.